విజయవాడ రమేష్ ఆసుపత్రి సమీపంలో No Helmet – No Entry నినాదంతో ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రోడ్డు భద్రతపై ప్రజల్లో చైతన్యం పెంచే లక్ష్యంతో చేపట్టిన క్యాంపెయిన్లో విద్యార్థులు పాల్గొని ప్లకార్డులతో నినాదాలు చేశారు. హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణాలను కాపాడుకోవచ్చని, చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారితీస్తుందని CI Rama Rao తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించడమే అసలైన బాధ్యత అంటున్న సిఐ రామారావుతో మా special correspondent Bindu face to face.
Ramesh hospital సమీపంలో ఉన్న సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ పోలీసులు Helmet Awareness ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. హెల్మెట్ ధరించి వాహన చోదకులు కానీ వీరందరూ హెల్మెట్ ధరించి వెళ్తే సేఫ్ గా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. మనతో పాటు CI Rama Rao గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ ప్రోగ్రామ్ ఏంటి?
నమస్తే అమ్మ, వీక్షించే వాళ్ళందరికీ కూడా మా నమస్కారాలు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ తరపున ఎస్వి రాజశేఖర్ బాబు గారు ఐపీఎస్ గారు ఆధ్వర్యంలో మా డీసీపీ షరీనా బేగం గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలను చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రమేష్ హాస్పిటల్ జంక్షన్లో Helmet Awareness ప్రోగ్రాం. ఎందుకంటే అన్యాయంగా రోడ్డు మీద పడి చనిపోతూ ఉన్నారు చాలామంది. వాళ్ళకి ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరేంత వరకు కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే, అన్ఫార్చునేట్లీగా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళకి తలకి ఇంజూరీ అయ్యి ఇమీడియట్గా ప్రాణం కోల్పోవడం కానీ లేదా మతి స్థిమితంలో గెలిపోవడం కానీ జరుగుతూ ఉంది. దానిలో ఎవరు కూడా చనిపోకూడదు. ఎటువంటి ఇటువంటి కార్యక్రమాలు మనం అవేర్నెస్ తీసుకొద్దాం, చదువుకున్న వాళ్ళని తీసుకొద్దాం, చదువులేని వాళ్ళని తీసుకొద్దాం అనే ఈ యొక్క మా సిపి గారు తలపెట్టినటువంటి మంచి కార్యక్రమం కోసం ఈరోజు ఈ విధంగా మేమందరం కూడుకోవడం జరిగింది.
సార్, ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రమేనా లేకపోతే మిగతా విజయవాడ అంతా కూడా జరుపుతున్నారు ఈ ప్రోగ్రామ్?
అట్లాగే ఈరోజు సిపి సార్ యొక్క ఆదేశాల మేరకు మా డీసీపీ మేడం గారి యొక్క ఉత్తర్వుల మేరకు మొత్తం సిటీ అంతా జరుగుతుంది. కొన్ని ఐడెంటిఫికేషన్ చేసినటువంటి జంక్షన్లో ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు వీళ్ళు ఏంటంటే ఆ ఈ కాలేజీ దశలోనే వీళ్ళకి ఒక చైతన్యం తీసుకురావాలని వీళ్ళకి ఉండే ఈ యొక్క మంచి దృక్పథం కోసం వాళ్ళ కాలేజీ యాజమాన్యాన్ని అడగటం, వాళ్ళు ఎన్సిసి ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి ముందుకు వచ్చారు. ఈ ఇది ఒకరోజు ఆగేది కాదు, ఇట్లా కంటిన్యూగా మూడు రోజులు కంటిన్యూస్గా చేయాలని మేము తలపెట్టడం జరిగింది.
సార్, ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేపట్టినా హెల్మెట్ ధరించండి అని చెప్పినా ఎప్పటికప్పుడు ఎవరు హెల్మెట్ ధరించట్లేదు. ఫైన్స్ వేసినప్పటికీ కూడా హెల్మెట్ ధరించకుండా వాహన చోదకులు కానీ వీళ్ళందరూ వెళ్తూనే ఉన్నారు. దీని మీద ఏమన్నా కొత్త కాన్సెప్ట్ ఏమన్నా తీసుకురాబోతున్నారు?
ముందు మనం తెలియని వాళ్ళకి తెలియజేయటం, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చెప్పటం, ఇక మితి మితిమీరిన తర్వాత మన అతనికి పనిష్మెంట్ ఇవ్వటం కామన్ కాబట్టి అది ఫైన్ రూపంలో ఫైన్ వేయటం, ఆ ఫైన్ ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పెడితే అతను తెలుసుకుంటాడు. అందుకే ఒక ఆ ఇబ్బంది పడకూడదనే ముందు అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడం. అట్లాగే మంచి హెల్మెట్ తీసుకోండి, మీ స్తోమతకు తగ్గట్టు మినిమం వెయ్యి రూపాయల దగ్గర నుంచి మంచి హెల్మెట్ తీసుకోండి, తలకు ధరించండి. ఎవరికి కూడా ఎటువంటి ఫైన్ కట్టే అవకాశం మీరు ఇవ్వద్దు. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. క్షేమంగా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీ ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటారు, క్షేమంగా ఇంటికి వెళ్ళండి అనేది మా యొక్క స్లోగన్.
సో చూసారు కదా, ట్రాఫిక్ పోలీసులు తలపెట్టిన ఈ అద్భుతమైన కార్యక్రమానికి అందరూ కూడా సహాయం చేసి హెల్మెట్ ధరించి సేఫ్ గా వెళ్ళమని అయితే సీఐ చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే విద్యార్థులు కూడా ముందుకొచ్చి వారి యొక్క సహాయాన్ని ట్రాఫిక్ పోలీసులకి ఇచ్చి మరీ హెల్మెట్ ధరించాలని ప్లకార్డ్స్ పట్టుకొని, లోగోస్ పట్టుకొని కూడా ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.